Congress party social media కార్యకర్త, మంగళగిరి వాస్తవ్యురాలు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద అనేకమైన పోస్టులు పెట్టడంలో ప్రాచుర్యం పొందినటువంటి మహిళ. ట్విట్టర్లో చాలా యాక్టివ్గా ట్వీట్లు చేస్తున్నటువంటి మహిళగా ఆమెకి మంచి గుర్తింపు ఉంది. ఆమెను నిన్న సాయంత్రం నాగోల్ హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. దాచేపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. దాచేపల్లి పోలీస్ స్టేషన్లో విచారణ చేస్తున్నారు. బహుశా సాయంత్రానికి గురజాల కోర్టులో హాజరుపరిచేటటువంటి అవకాశం ఉంది. ఈ సమాచారాన్ని తెలుసుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు లీగల్ టీముని అలర్ట్ చేశారు. తక్షణమే దాచేపల్లి, గురజాల లీగల్ టీం వెళ్ళి ఆమెకు న్యాయ సహాయాన్ని అందించేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉంది. అసలు పాలేటి కృష్ణవేణిని ఎందుకు అరెస్ట్ చేశారు, కారణం ఏమిటి, ఆమె చేసిన తప్పేమిటి అనే దాని మీద మనం ఇక్కడ కొద్దిగా చర్చించుకోవాలి. పాలేటి కృష్ణవేణి ఒరిజినల్గా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలో కొంతకాలం పనిచేసింది. ఆ తర్వాత ఎన్నికలకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేసినటువంటి కుటుంబం. ఆమె భర్త రాజకుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలవడం కోసం మంగళగిరిలో తన శక్తిని వినియోగించడానికి ప్రయత్నం చేశాడు.